మీనరాశి జనవరి ఇరవై ఏడు నుండి ఫిబ్రవరి రెండు వరకు. మునుపటి వారంలో అజీర్ణం, కీళ్ళ నొప్పులు, తలనొప్పి వంటి సమస్యల వల్ల ఇప్పటి వరకు బాధపడుతున్న ప్రజలు ఈ వారం ఆరోగ్యకరమైన జీవితం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకుంటారు మరియు దానిని మెరుగుపరచడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీ ప్రయత్నాలను చూస్తే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ నుండి ఉంటారు. అలాగే వారు మీ ప్రోత్సాహాన్ని పెంచుతారు. ఈ వారంలో ఏదైనా ఆర్థిక నిర్ణయం తీసుకోవడంలో మీరు ఇంతకు ముందు ఎదుర్కొన్న సమస్య ఈ సమయంలో పూర్తిగా అధిగమించే అవకాశం ఉంది. వీటి సహాయంతో మీరు పెట్టుబడికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకోగలుగుతారు మరియు మీరు దాని నుండి డబ్బును కూడా పొందే అవకాశం ఉంది. ఈ వారం కుటుంబ సమస్యలకు సంబంధించి మీ స్వార్థ తీర్పు కుటుంబ సభ్యులను మీకు వ్యతిరేకంగా చేస్తుంది. అందువల్ల కుటుంబానికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇంటి సభ్యులతో మాట్లాడడం నిర్ధారించుకోండి మరియు వారి ఆలోచనలకు కూడా ముఖ్యమైన ప్రాముఖ్యత ఇవ్వడం మీకు మంచిది. మీ మునుపటి కృషి ఈ వారం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇది మీ కెరీర్కు ఫలవంతమైనదని రుజువు చేస్తుంది. అటువంటి పరిస్థితులలో మీ సౌకర్యాలు మరియు సౌకర్యాలను నెరవేర్పును మర్చిపోవడం, ఈ సమయంలో తగిన ప్రయోజనాన్ని పొందడం, మీరు మీ మనస్సును మైదానంలోనే దృష్టి పెట్టాలి. ఎందుకంటే అప్పుడు మీరు ప్రమోషన్ పొందడంలో విజయవంతమవుతారు. ఈ సమయంలో విద్యార్థులు వారి విద్యలో అదృష్టం పొందుతారు మరియు వారి ఉపాధ్యాయులు కూడా ఈ సమయంలో మీకు మద్దతు ఇస్తారు. అదే సమయంలో యోగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ వారం ఇతరుల కన్నా మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో ప్రతి పరీక్షలో మీరు హార్డ్ వర్క్ ప్రకారం ఫలాలను పొందుతారు. ఈ కారణంగా ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తూ అలసిపోరు. ఈ వారం వివాహి వివాహితుల కోసం ఇది నిజంగా శృంగారభరితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు వారితో సన్నిహితంగా ఉంటారు. మీ భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వలన మీరు ఈ వారంలో ఏదైనా ఆర్థిక నిర్ణయం తీసుకునేటప్పుడు సమస్యలను అధిగమిస్తారు. దీని సహాయంతో మీరు పెట్టుబడికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకోగలుగుతారు. ఈ వారం చంద్రుని రాశికి సంబంధించి పన్నెండవ ఇంట్లో శని ఉంచడం వల్ల మీ కెరీర్లో మీకు అనుకూలమైన ఫలితాలను ఇవ్వడం ద్వారా మీ కృషికి మీకు వీలైనదిగా నిరూపించబడుతుంది. దీనికి మీరు చేయవలసిన పరిహారం ఏంటంటే వికలాంగులకి అన్నదానం చేయండి.